నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఉద్యోగాల పేరిట నిరుద్యోగులకు మాయా లేడీ టోకరా ఘటన వెలుగులోకి వచ్చింది. ఏకంగా జిల్లా collector, civil supply commissioner, R&B CE అధికారుల సంతకాలు ఫోర్జరీ చేసి నియామక పత్రాలు విడుదల చేయడంపై జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్ల నియామకం పేరుతో ఒక్కొక్కరి నుంచి 4 నుంచి 5 లక్షల రూపాయలు వసూలు చేసిందని బాధితులు వాపోతున్నారు. జిల్లా వ్యాప్తంగా మాయా లేడీ వలకు చిక్కిన నిరుద్యోగులు చాలా మంది ఉన్నట్లు పోలీసులు అంచనా వేస్తున్నారు. కిలాడీ లేడీ స్వరూపకు సపోర్ట్ చేసిన రైల్వే హెడ్ కానిస్టేబుల్ కుబేర్ రెడ్డిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామంటున్న టౌన్ సిఐ శ్రీనివాస్ రాజుతో మా నిజామాబాద్ ప్రతినిధి నవీన్ ఫేస్ టు ఫేస్.
ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పి ఓ మహిళ చాలా మందిని మోసం చేసింది. ఇట్లా లక్షల రూపాయలు కూడా దండుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే జిల్లా కలెక్టర్తో పాటు అనేక అధికారుల ఫోర్జరీ సంతకాలను కూడా ఫోర్జరీ చేసి కూడా జాబులు ఇప్పిస్తామని చెప్పి కూడా చాలా మందిని కూడా మోసం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఆమె నిజామాబాద్ జిల్లా పోలీసులు పట్టుకున్నారు. అయితే అసలు ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మన జిల్లా పోలీసు అధికారులు ఉన్నారు, వాటికి తెలుసుకుంది. సార్ చెప్పండి, ఇటు మహిళ ఇటు చాలామంది ఇటు కలెక్టర్తో పాటు అనేక మంది సంతకం ఫోర్జరీ చేసి జాబులు ఇస్తామని చెప్పి కూడా చాలామంది మోసం చేసింది. అసలు ఎలా పట్టుకోవడం ఏం జరిగింది సార్?
ఇందులో బాధితులను మీకు అంటే వాళ్ళ బలహీనతను ఆసరా చేసుకొని మీకు ఉద్యోగం దొరుకుతుంది అంటే వాళ్ళ క్వాలిఫికేషన్ బట్టి ఇప్పుడు క్లీన్ చేసే స్వీపర్స్ ఉన్నారు అనుకోండి, మీకు అటెండర్ జాబ్ దొరుకుతుందని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం, వాళ్ళు వాళ్ళ డబ్బులు తీసుకున్న తర్వాత కొన్ని తీసుకున్న తర్వాత మీకు ఇగో మీ ఆర్డర్ వచ్చిందని చెప్పేసి ఒకటి చూపించడం, వాళ్ళకి ఇవ్వకుండానే వాళ్ళకి చూపించడం, తర్వాత ఇంకా ఇంకా కొన్ని ఇస్తే ఇది ఆర్డర్ వస్తుంది మీకు అంటే వాళ్ళు ఇంకా కొన్ని ఇవ్వడం, తర్వాత తప్పించుకొని తిరగడం, అట్లా వాళ్ళ కంప్లైంట్ తీసుకొని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.
అంటే ఎవరు చేశారు, ఎక్కడికి వచ్చిందామె, వాళ్ళు ఎవరైనా సభ్యులు ఏమైనా సపోర్ట్ ఉన్నారు వాళ్ళకు?
స్వరూప్ అని ఆమె ఆదిలాబాద్ నేటివ్, ఇక్కడ వచ్చి కొన్ని రోజులుగా ఉంటుంది. ఇక్కడ ఆమె మీద మరియు హెడ్ కానిస్టేబుల్ కుబేర్ అతని మీద ఇద్దరి మీద కంప్లైంట్ ఇచ్చారు. అది వెరిఫై చేస్తున్నాము. ఇన్వెస్టిగేషన్లో ఎవరు తప్పు చేసినప్పుడు తేలినప్పటికీ వాళ్ళ మీద ఖచ్చితంగా గట్టి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
అంటే ఇంతవరకు ఎంతమంది మోసం చేసింది, ఎంతమంది మీకు ఫిర్యాదు చేశారు, ఎంత డబ్బులు అసలు?
ఇప్పుడు మన 3 టౌన్ పరిధిలో ముగ్గురు బాధితులు వచ్చారు. ఇంకా ఇది కాకుండా ఇంకా వేరే దగ్గర కూడా బాధితులు ఉన్నట్టు తెలిసింది. పక్క పోలీస్ స్టేషన్లో కూడా రూరల్ 4 టౌన్లో కూడా కేసులు అయ్యాయని తెలిసింది. అది కూడా మేము దృష్టిలో పెట్టుకుని ఎంక్వైరీ చేస్తూ ఉన్నాం.
డబ్బులు ఎంత?
డబ్బులు 3 టౌన్లో ఒక కేసులో 2,30,000, ఒక కేసులో 1,20,000, ఇంకా మిగతా పోలీస్ స్టేషన్ పరిధిలో దాదాపు ఒక 7-8 లక్షల వరకు ఇలా మోసం చేసినట్టు తెలిసింది. ఇంకా ఎవరైనా బాధితులు వస్తే దయచేసి ముందుకు రావాలి. ఖచ్చితంగా మీ వివరాలు కూడా మేము గోప్యంగా ఉంచడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇటువంటి అందరి ఆర్థిక బలహీనతలను ఆసరాగా చేసుకొని ఇట్లా మోసం చేస్తే పోలీస్ డిపార్ట్మెంట్ సహించదు. ఖచ్చితంగా మా సిపి గారి ఆదేశాల మేరకు ఇది ఒక టీం సపరేట్గా ఈ కేసుని డీప్గా ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంది. అందులో ఎవరు తప్పు చేసినట్టు తెలిస్తే వాళ్ళ మీద ఖచ్చితంగా కఠిన చర్య తీసుకోవడం జరుగుతుంది.
అంటే ఇష్యూలో ఇటు మన కానిస్టేబుల్ కూడా ఉన్నాడని చెప్తే ఆయన మీద ఏమైనా చర్యలు తీసుకుంటారు?
అతని మీద ఖచ్చితంగా అతని మీద కూడా ఎంక్వైరీ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా అతను తప్పు చేసినట్టు తెలితే ఖచ్చితంగా పై ఆఫీసర్లకు రిపోర్ట్ పంపిస్తూ ఆయన కోర్టుకు కూడా పంపడం జరుగుతుంది. అలాగే క్రమశిక్షణ చర్యల కోసం కూడా పైకి రిపోర్ట్ పంపడం జరుగుతుంది.
ప్రధానంగా ఒకటి ఒక మహిళ ఇటు కలెక్టర్తో పాటు అనేక అధికారుల ఫోర్జరీ సంతకాలతో చాలామందిని అమాయకులను జాబులు ఇప్పిస్తున్న, ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి లక్ష రూపాయలు దండుకున్నా అని చెప్పి దీనిపై ఇటు నిజామాబాద్ సంబంధించి 3 టౌన్తో పాటు 4 టౌన్ పోలీసులో కేసులు నమోదయ్యాయని చెప్తారు. దీనికి సంబంధించిన ఏమికైతే ఎవరైతే స్వరూపకు ఉన్నారో ఆమెకు ఒక హెడ్ కానిస్టేబుల్ కూడా సపోర్ట్ ఉన్నదని చెప్పి అతను కూడా చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా పోలీసు అధికారులు చెప్తున్న పరిస్థితి మాత్రం ఉందని చెప్పవచ్చు. కెమెరామెన్ శ్రీధర్తో నవీన్, rajnews, నిజామాబాద్.